ఈరోజు యేసుక్రీస్తు వారిపై చాలామంది తిరుగుబాటు చేస్తున్నారు. చాలామంది విధ్వంసాన్ని సృష్టించటానికి కంకణం కడుతున్నారంటే వీళ్ళంతా కూడా యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనం తెలియకనే. ఆయన ఎంత గొప్పవాడో తెలిస్తే, ఆయన త్యాగం ఎంత గొప్పదో తెలిస్తే అసలు ఇంకా ఎవరిని కూడా చూడాలని అనుకోవు నువ్వు. ఎవరి గురించి ఆలోచించాలని అనిపించదండి. ఎవరి గురించి ఇంకెవరి గురించి మాట్లాడాలని అనుకోవండి. ఇక మాట్లాడితే క్రీస్తు గురించే మాట్లాడాలనుకుంటావు. ఒక యేసుక్రీస్తు వారి గురించి ఆలోచించాలనిపిస్తుంది. ఆయన ఎంత గొప్పవాడో ఒకనాడు గొప్పవారే మాట్లాడారు. మన జాతి పిత అయినటువంటి మహాత్మా గాంధీ యేసుక్రీస్తు వారి గురించి ఏం మాట్లాడాడండి? ఆయన ఏం మాట్లాడాడు? నాకంటే ముందు ఈ లోకానికి పరిచయమైన యేసుక్రీస్తు వారి బోధలు కూడా చాలా గొప్పవి. ఆయన బోధలు చాలా గొప్పవి. అందులో ఒకటి రెండైన ఈ సమాజానికి నేను పరిచయం చెయ్యాలని యేసుక్రీస్తు వారు మాట్లాడిన బోధించిన ఆ బోధలలో ఒక నీతి సూత్రం, విలువైన సంగతి చెప్పాడండి. ఏం చెప్పాడండి? క్రొత్త నిబంధన చదివి అందులో యేసుక్రీస్తు వారు చెప్పిన పలికిన మాట, ఎవరైనా నిన్ను కొడితే ఒక చెంప మీద కొడితే రెండవ చెంప త్రిప్పుము అన్నాడండి. ఎంత గొప్పవాడండి గాంధీ గారు. ఆ తర్వాత ఒక స్వామి వివేకానంద ఏం మాట్లాడాడండి? ఆయన ఉన్న కాలంలో నేను ఒకవేళ ఉన్నట్లయితే నా గుండెలో ప్రవహిస్తున్న రక్తంతో ఆయన పాదాలు నేను కడిగేవాడిని అన్నాడండి. ఏమర్థమైంది సమాజానికి యేసుక్రీస్తు వారు అంటే? ఏమర్థమైంది? ఒక మత బోధకుడు అనుకున్నారు, ఒక వర్గానికి సంబంధించిన వాడు, ఒక తెగకు సంబంధించిన వాడు, ఒక దళితుల దేవుడని ఈ సమాజం అనుకుంది, పొరపాటు పడింది తప్ప ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కావలసిన ఏకైక దేవుడని ఒప్పుకోలేకపోతుంది ఈనాటికి సమాజం. అంత గొప్పవారి యేసుక్రీస్తు వారిని ఒప్పుకుంటే, ఆయన బోధలు మెచ్చుకుంటే, సోషల్ మీడియాలో ఈ రోజున యేసుక్రీస్తు వారి గురించి ఏం తెలుసని నోరు పారేసుకుంటున్నారు. దానికి ఒక సమయం కేటాయించటం, ప్రోగ్రాం పెట్టుకోవటం.
ఒక మాటలో చెప్పాలి అని అంటే యేసుక్రీస్తు వారిని అడ్డం పెట్టుకొని, ప్రోగ్రాం పెట్టుకొని, ఆయన మాట ఎత్తందే, ఆయన గురించి మాట్లాడందే వీళ్ళకి ఎల్లదండి, వీళ్ళ బ్రతుకులు సాగవు. అందుకే యేసుక్రీస్తు వారి గురించి చాలామంది నోరు పారేసుకుంటున్నారండి, మాట్లాడుతున్నారు. ప్రియమైన దేవుని వారులారా, అలాంటి వారందరినీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ మన దేవుడు ఎంత గొప్పవాడో, ఆ రక్షకుడు ఎంత గొప్పవాడో తెలుసుకొని ఆయనను మనం మనసారా ఆరాధించే వారంగా ఉంటే అదే మనకు కలిగే గొప్ప భాగ్యం అండి. ఆయనకు సాటి ఎవరు లేరు అని చెప్పుకోవటంలో ఏమాత్రం సందేహం లేదండి.